చిత్తూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతోంది. చిత్తూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులకు రైల్వే శాఖ 6 కోట్ల రూపాయల వ్యయంతో ఎలివేషన్ పనులు, పార్కింగ్ అభివృద్ధికి కేటాయించడం జరిగింది. ఈ పనులు 65% పూర్తయింది. ఇందులో హైరోడ్డు నుండి రైల్వే స్టేషన్ వరకు 2 రోడ్లు ఏర్పాటు, విద్యుద్దీకరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఎలివేషన్ పనులు ప్రధాన నగరాల తరహాలో ఏర్పాటు చేసేందుకు రైల్వే శాఖ అనుభవం ఉన్న కాంట్రాక్టర్లకు అప్పచెప్పినట్లు తెలుస్తోంది. రైల్వే స్టేషన్ ఎలివేషన్ చిత్తూరు జిల్లాకు ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. ఈ మేరకు పనులు జరుగుతున్నాయి. అలాగే వెయిటింగ్ హాల్లో ఉద్యానవనం, పార్కింగ్, ప్రయాణికులు వేచి ఉండేందుకు ప్లాట్ఫారం ఆధ్యాత్మిక వస్తువులతో ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా జిల్లా కేంద్రమైన చిత్తూరు నుండి వివిధ ప్రాంతాలకు రోజువారీ వేలాది మంది ప్రజలు సుదూర ప్రాంతాలకు పలు రైళ్ల ద్వారా ప్రయాణిస్తుంటారు. వీరి సౌకర్యార్థం ఇప్పటికీ 33 రైళ్లు చిత్తూరు మీద నడుస్తుండగా అందులో 6 రైళ్లు చిత్తూరులో నిలపడం లేదని ప్రయాణికులు వాపోయారు. ప్రస్తుతం కేంద్ర బడ్జెట్లో చిత్తూరు, కాట్పాడి, tirupati, పాకాల తదితర ప్రాంతాల నుండి డబుల్ లైన్ ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం 2,50,00,000 రూపాయలు మంజూరు చేసింది. ఈ మేరకు దశల వారీగా పనులు ప్రారంభమవుతున్నాయి. tirupati, పాకాల, కాట్పాడి, చిత్తూరు సమీపంలోని దొడ్డిపల్లి, బండపల్లి తదితర ప్రాంతాల్లో డబుల్ లైన్ ఏర్పాటుకు పనులు జరుగుతున్నాయి. మిగిలిన రెండో దశలో భూసేకరణ, విద్యుత్ లైన్లో తదితర వాటిని ఏర్పాటు చేయనున్నారు. అనంతరం రైల్వే ప్లాట్ఫారంలో తదితర ఏర్పాటు జరిగి 2029 నాటికి చిత్తూరు మీదుగా 99% ఏర్పాటు పూర్తి చేయాలని సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. ఇదేగాని పూర్తయితే జిల్లా కేంద్రమైన చిత్తూరుకి సుమారు 60 రైళ్ల రాకపోకలు సాగించే అవకాశం ఉంది. ఇతర ప్రాంతాలకు ప్రయాణికులు కాట్పాడి, రేణిగుంట తదితర ప్రాంతాల నుండి వెళ్తున్నారు. డబుల్ లైన్ ఏర్పాటైతే గూడ్స్ తదితర రైలు ఆగడం వల్ల రైతులకు మార్కెటింగ్ సౌకర్యం కూడా మెరుగవుతుందని పలువురు భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం 2.5 లక్షల కోట్ల రూపాయలు ఒకేసారి విడుదల చేయకుండా దశల వారీగా విడుదల చేసే క్రమంలో 2029కి పూర్తవుతుందని చిత్తూరు ప్రజలు భావిస్తున్నారు. ఇదే గాని పూర్తయితే చిత్తూరు అభివృద్ధి చెందేందుకు మరింత దోహదపడుతుంది.